ఎప్పుడైనా మీరు నీటిలో శ్వాస వదిలారా? ఆ సమయంలో ఏమవుతుందో తెలుసా? మన శ్వాసలోని కార్బన్ డయాక్సైడ్ నీటిలో కలిసినప్పుడు అది కార్బోనిక్ యాసిడ్గా మారుతుంది. ఇలాంటి నీటిని తాగితే రక్తంలోని pH స్థాయి తగ్గిపోవచ్చు. దీనివల్ల కిడ్నీ ఫెయిల్యూర్ వంటి తీవ్రమైన సమస్యలు రావచ్చు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క బోధన. మన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం 1400 ఏళ్ల క్రితమే ఇలా చెప్పారు: మీరు నీళ్లు తాగుతున్నప్పుడు అందులో శ్వాస వదలవద్దు. సహీ అల్ బుఖారీ 5630. ఖురాన్లో మార్గదర్శనం. అల్లాహ్ ఖురాన్లో చెబుతాడు, నిశ్చయంగా దైవ ప్రవక్తలో మీ కొరకు అత్యుత్తమ ఆదర్శముంది. అల్లాహ్ పట్ల అంతిమ దినం పట్ల ఆశ కలిగి ఉండి అల్లాహ్ను అత్యధికంగా స్మరించే ప్రతి ఒక్కరి కొరకు. సూరాహ్ అల్ అహ్జాబ్ 33.